ఇప్పుడు వెళ్ళేటప్పుడు నువ్వు మీ తమ్ముడు దేని పట్టుపోతా అంటే అదే రెడీక్లెసే కదా మండుద్దా మండదా మండాలా వద్దా మండాల మండితేనే ఇంటి వాండరు అంతే కదండి అలా ఈ దేశం స్వాతంత్రం వచ్చింది ఎవరి దగ్గర నుంచి బ్రిటీషు వాళ్ళ దగ్గర నుంచి ఎంతమంది చనిపోతే రికార్డెడ్ ఆరు లక్షల మంది రికార్డు లేకుండా ఇంకెంతమందో మనకి తెలిసిన పేర్లు పదో ఇరవై యాభై వందో ఓ అల్లూరి ఓ భగత్ సింగ్ ఓ ఉద్దన్ సింగ్ ఓ ఆజాద్ చంద్రశేఖరు ఇప్పుడు ఈ ఈ డైలీ సీరియల్లో ఎందుకు వస్తుందంటే ఇంత గొప్ప వాళ్ళందరూ నరకానికి వెళ్తాడంటాడు పాస్టర్గాడు పాస్టర్గాడు గాడు జీవోడు కాదు జీడియుడు ఆ దేశ వ్యతిరేక ఎవరైనా జిఓడి అంటారా ఏంటి పోని పేరు కూడా చెప్తా దే ఈ దేశాన్ని మాకు మొక్క చేసి ఇచ్చేయండి అన్నాడు వాడి పేరు ఉపేంద్ర వాడి పేరు అంటే ఉపేంద్ర అంటే ఎక్కడ ఉందండి బైబిల్లో లేదు కదా ఉపేంద్ర అంటే విష్ణుమూర్తి యొక్క ఐదో అవతారం వామండు అంటే మనకు పుట్టినోడేగా మరి వాడు దేశం మొక్కలు చెయ్యాలి అని అనేంత దిక్కుమాలిన ఆలోచన వాడికి ఎలా పుట్టింది బైబిల్ ఫాలో అవ్వబట్టే కదా బైబిల్ చదివే లేదు బైబిల్ జనాన్ని విడగొడుతుంది చెడగొడుతుంది పడగొడుతుంది అందుకని మేము వ్యతిరేకిస్తాం ఓకే కాకపోతే బైబిల్ బోధించేటటువంటి వ్యక్తులు అందరూ పాస్టర్లు అందరూ చదువుతున్నటువంటి పర్సన్స్ అందరూ కూడా బైబుల్ ఒక పరిశుద్ధ గ్రంథం అని చెప్తారు మంచి పాయింట్ అడిగి ఉన్నాను ఒకసారి సెకండ్ అక్కడ మళ్ళీ మళ్ళీ ఐఫై ఇద్ది కానీ నేను నీకు తర్వాత ఒక పీడిఎఫ్ పంపిస్తాను నీకు దమ్ముంటే వాళ్ళకు కాదు నీకు దమ్ముంటే దాన్ని చదివేసి ఇప్పుడు వద్దు ఆడవాళ్ళు ఉన్నారు అంటే మగోళ్లే చదవలేదు దాన్ని ఆడవాళ్ళు కాదు మగోళ్లే చదవలేదు ఎవడైతే పరిశుద్ధం అన్నాడో అతని భార్య నీతో లేదా ఏదైనా వీడియోలో ఎనీ పర్సన్ హూ క్లైమ్స్ బైబిల్ నుంచి పరిశుద్ధం బైబిల్లోంచే మేము కొన్ని పాయింట్లు తీసి పెట్టాం వాళ్ళ భార్యతో చదివిచ్చేస్తే సాల్వ్ లేదా వాళ్ళ అమ్మతో వాళ్ళ అక్కతో నేను చదవలేను నువ్వు కూడా చదవలేవు ఎందుకంటే మనం మనుషులం భారతీయులం కాబట్టి నువ్వు కళ్ళతో చూడు నువ్వు తర్వాత మాట్లాడు ఆ తర్వాత పరిశుద్ధం మనం ఒప్పుకుందాం ఇప్పుడు నువ్వు రామాయణంలో ఏదైనా పాయింట్లు నాకు ఇవ్వు రోడ్డు మీద నడి రోడ్డు మీద చదువుతా భగవద్గీత ఈ శ్లోకం చదవమంటే చదువుతా వాళ్ళ బైబిల్లో నేను ఇచ్చే పాయింట్లు రోడ్డు మీద చదవండి మేము చాలామంది మతం మారిపోయి అడిగా ఉన్నాం మరి వాళ్ళు రోడ్డు మీదనే అంటే మత ప్రచారం చేస్తూ రోడ్డు మీదనే తిరుగుతూ వాళ్ళు ఒక అంటే ఒక సౌండ్ పెట్టి యుద్ధచ్చగా ప్రచారం చేస్తారు ఆ పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధం లేకపోతే వాళ్ళు రోడ్లకి ప్రచారం చేయంత శక్తి వాళ్ళ దగ్గర ఎట్లుంటారు పరిశుద్ధం అంటే మొత్తం పరిశుద్ధం అయ్యిండాలిగా మేమనేది అదే ఇప్పుడు వాడిని ఎవరినైనా ఎవరైనా రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళని చదవమని చెప్పండి పోనీ మేమేం కాదంటలేగా వాడి పరిశుద్ధం అన్నప్పుడు చదివేమని చెప్పండి ఇప్పుడు మీ పక్కన రామాయణం ఉంది ఆ పక్కన భవద్గతీత ఉంది ఏ పేజీ అన్నా తీసి చదివేస్తాను ఇప్పుడే నువ్వు సెలెక్ట్ చేసి ఇచ్చినా చదువుతా మరి వాళ్ళ బుక్లోదే వాళ్ళని చదివించు ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఏం చెప్తున్నారు ఫిక్స్డ్ డైలాగ్స్ కొన్ని ఉన్నాయి చిప్పు అంటారు తెలుసా చిప్పు ఒక బాక్సులు చిప్ పెడతారు అది పాడిందే పాడద్ది అంతే సేమ్ వీళ్ళు కూడా వాట్సప్ యూనివర్సిటీ బ్యాచ్ వీళ్ళు కూడా ఫిక్స్డ్ అతను వచ్చను అతను చచ్చను అతను మన కొరకాయ రక్తము కార్చను ప్రపంచంలో బిగ్గెస్ట్ జోక్ ఏంటి తెలుసా వరల్డ్ వైడ్ జోక్ చెప్పండి ఒక వ్యక్తికి వివాహమై అతనికి నాలుగేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత కుమారుడు పుడితే అతను ఇరవై ఏళ్ళు పెరిగిన తర్వాత ఊళ్ళో అప్పులన్నీ చేసేస్తాడు ఇది ఊహించి తండ్రి ముందే ఊళ్ళో వాళ్ళందరికీ అప్పు కట్టేస్తాడు ఏమన్నా ప్రాక్టికల్గా ఉందా నీకేమన్నా ప్రాక్టికల్గా ఉందా నీకు వివాహం అయ్యి నీకు కొడుకు పుట్టి రెండు వేల ఇరవై నాలుగుది రెండు వేల యాభై కల్లా వాడు నీ కొడుకు దొంగనా కొడుకు అయిపోయి ఊళ్ళో అందరి దగ్గర అప్పులు చేసేసి నీకు చెట్టు పేరు తెచ్చేస్తాడు అని ఊహించి నువ్వు ముందే అందరికి ఏమంటే మా అబ్బాయి ఇలా పుడతాడు పుట్టిన తర్వాత వాడు చెడిపోతాడు అందరికి అప్పులు చేస్తాడు అందుకని ఊళ్ళో అందరికీ పది వేలు ఇరవై వేసి వేలు డబ్బులు ఇచ్చేస్తాం ఇప్పుడు నేను మనిషిని నేను మనిషిని ఐ మే హ్యూమన్ బీయింగ్ నేను చేయలేను ఆ పని ఈ ఇప్పుడు ఇక్కడ కెమెరా తీసుకోండి కదా ఈ పర్సన్ కూడా చేయలేదు ఈ పర్సన్ కూడా చేయలేదు బహుశా మీరు దైవ స్వరూపులు కావచ్చు మీ మీలాంటి వాళ్ళు చేస్తారు కావచ్చు నేను ఏం చేయొచ్చు అడ్వాన్స్డ్గా ఉండొచ్చు అడ్వాన్స్డ్గా ఉండి థింక్ చేయొచ్చు ఏమో అని నా ఆలోచన కాదు నాయన ఈ పోలికి దేనికి పోల్చానో నీకు అర్థం కాలేదు కదా ఏ బిగ్గెస్ట్ జోక్ ఆఫ్ ద వరల్డ్ అని అనేది చెప్పలేదు నేను అదేంటి తెలుసా అతను నీ కొరకై నీ పాప కొరకై ముందే చనిపోయాను అన్న జోక్ కోసం చెప్పా ఇప్పుడు నువ్వు పుట్టి తర్వాత పాపాలు చేస్తావు అందుకని ముందే ఆయన చచ్చిపోయాడు అది ఎలా సింక్ అవుతుంది నువ్వు పుట్టకుండా ఉండు వీడు పుట్టించడం ఎందుకు నీ పేరేంట్రీ నా పేరు క్రాంతి నిన్ను హూ యు అంటే ఏమేమి చెప్తావు నన్ను హ్యూమన్ బీయింగ్ అంతే కదా ఆన్సర్ బైబిల్ ఏం చెప్తుంది నువ్వు నువ్వెవరంటే నువ్వు పాపివి నువ్వు పాపివి అకార్డింగ్ టు ద బైబిల్ రైట్ నేను అంటే సనాతన ధర్మం ప్రకారం అడుగుతాను మిమ్మల్ని ఇప్పుడు వాళ్ళ భాషలో వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానంలో వాళ్ళు పాపి అని పెట్టారు ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కర్మ కర్మ సిద్ధాంతం అని అంటారు ఇంచుమించు రెండు ఒకటే కదా చిచ్చి నాన్న సిద్ధాంతంలో పుణ్యం పాపం రెండు ఉన్నాయి నాన్న నీకు చాయిస్ ఉంది ఇప్పుడు అక్కడ కృష్ణుని బొమ్మ ఉంది నువ్వు పూజ చేయచ్చు చేయకుండా ఉండొచ్చు నేను అసలు ఆ విగ్రహాన్ని పూజ చేయను ఓం నమో నారాయణ మంత్రం ఒకటే చెప్తాను లేదా మంత్రం కూడా చెప్పను ఓం అని ఊరుకుంటాను నీకు ఆప్షన్ ఉంది నీకు ఆప్షన్ ఉంది ఓకే అక్కడ ఆప్షన్ ఏం లేదు నువ్వు బైబిల్ చదవలేదు కాబట్టి ఒక పాయింట్ చెప్తా నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును మార్కు పదహారు పదహారు ఇప్పుడు నువ్వు నమ్మలేదు బైబిల్ని నేను నమ్మలేదు భగత్ సింగ్ నమ్మలేదు అల్లూరి నమ్మలేదు అంబేద్కర్ని నమ్మలేదు మీ తాత నమ్మలే పాస్టర్ వాళ్ళ తాత కూడా నమ్మలే ఈ నమ్మను వాళ్ళంతా నరకానికి ఎంతెందుకు ఎస్పి బాసపూర్ గారు ఎన్ని పాటలు పాడాడండి ఓ నలభై యాభై వేల పాటలు పాడి ఎన్ని హృదయాలని సంతోషపెట్టాడు ఆయన ఆయన చచ్చిపోయిన కొత్తలో ఒక హైదరాబాద్ ఆవిడ ఫోన్ చేసింది పేరు లలిత ఓకే లలిత అంటే అమ్మవారి పేరు అంటే మన మనవాళ్ళే కానీ ఆ బైబిల్ ఎక్కడం వలన ఆవిడ ఆ టైంలో నేను అమ్మ మీరు ఇలాగ మరి బాలుగారు చనిపోయారు కదా ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు అని అడిగా మరి ఆయన మీ పార్టీ కాదు ఎక్కడికి వెళ్తారని అడిగా అంటే కొన్ని పాటలు మాయ కూడా పాడాడు కదా సో కాబట్టి వెయిటింగ్ హాల్లో ఉంటాడని చెప్పింది చూసా మేము కూడా అలాగే నవ్వుకున్నాం వెయిటింగ్ హాల్లో ఉంటారట ఏంటో ఈ లాజిక్ ఏమన్నా ఉందా లాజిక్ ఏమన్నా ఉంటే మనం కూడా జాయిన్ అయిపోతాం అది చెప్పేది నేను ఓకే సరే ఈ క్రైస్తవులకు సంబంధించిన అంశాలు కొంచెం సేపు పక్కన పెడదాం నేను మళ్ళీ పువ్వుత్తి వివరంగా గురువుగారు చెప్పే ప్రయత్నము నేను అడిగే ప్రయత్నం కూడా చేస్తా ఈ క్వశ్చన్లు క్రైస్తవులకు సంబంధించిన క్వశ్చన్ నేను మళ్ళీ అడుగుతాను హిందువుల పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే కొంతమంది జ్యోతిషులు ఉన్నారు జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ పర్ఫెక్ట్ ఉన్నారు చాలా మంచిగా చెప్తారు అన్నది నమ్ముతారా ఎందుకు నమ్ముతాను ప్రతి డాక్టర్ పర్ఫెక్టా ప్రతి యాక్టర్ పర్ఫెక్టా కదా కదా కాదు కదా ప్రతి మెకానిక్ పర్ఫెక్ట్ కాదు అలాగే ప్రతి జ్యోతిష్ కూడా పర్ఫెక్ట్ కాదు మనం ఎన్ని చూడలేదు మొన్న ఏదో తెలంగాణ ఎలక్షన్లో ఎవరో సీఎం అవుతారు ఎవరో చెప్పేశారు అవలేదు కదా కదా కాబట్టి వాళ్ళ వాళ్ళ ఏమంటారు స్థాయి అందులో పెర్ఫెక్షన్ జ్యోతిష్యం అనేది గొప్పదే కానీ జ్యోతిష్యులు అనేవాళ్ళు అందరూ అందరూ కాదు కదా దాని మీద నిష్ట శ్రద్ధ ఉన్నవాళ్ళు అవుతారు నువ్వు ఇప్పుడు మంచి తమనే లేస్తావేమో దీన్ని రైట్ అయితే నేను ఉదయం మాట్లాడేటప్పుడు ఉదయం నేను ఇట్లా ఒక రీసెంట్గా ఇంటర్వ్యూ రిలీజ్ చేసిన కృష్ణమాచార్యులు అని చెప్పేసి ఒక పర్సన్ది ఇంటర్వ్యూ చేసినాం గురువు గారు ఆయన కూడా జ్యోతిష పండితులు వాళ్ళ చేసిన తర్వాత ఆ ఇంటర్వ్యూ చూసి ఇంకొక జ్యోతిష్యుడు కాల్ చేసింది కాల్ చేసి అని చెప్పినటువంటి అంశాలు వింటే నేను షాక్ అయినా జ్యోతిషం అనేది జస్ట్ ఎవరికి చెప్పేది కాదు జస్ట్ అదొక నేర్చుకోవాలి అంతే అంతకు మించి తనది తాను తెలుసుకోవడం కోసం తప్పించి అదొక మూలం తెలుసుకోవడానికి తప్పించి ఇతరులకు చెప్పడానికి కాదు చెప్పి ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా డబ్బులు చేసుకుంటారు వాటితో జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు జ్యోతిష్యం కామెడీ కాదు జ్యోతిష్యం పడకుండా బెంగపడకుండా ఇవ్వడానికి జ్యోతిష్యం ఓకే వీళ్ళు జ్యోతిష్యం చెప్పిన తర్వాత అంటే దీని ఏమంటారంటే ఎక్స్ప్లాయిడ్ అంటానే అలా చాలా మంది చేయొచ్చు ఆ చేసేదంతా జ్యోతిష్యం కాదు అంటే ఈ మానసికంగా ఉద్రేకాలకు గురిచేసి మానసికంగా వాళ్ళను కృంగదీసి వాళ్ళతోటి యజ్ఞాలు యాగాలు చేయించి మంచి జరుగుతుంది అని చెప్పే వాళ్ళను నమ్మొచ్చా నమ్మరాదా మీరేం చెప్తారు ఇప్పుడు ఒక అబ్బాయి ఒక వ్యక్తి కుర్రోడు నాలుగు నాలుగున్నర అడుగులు హైట్ ఉన్నాడండి వాడికి బుల్లెట్ ఇవ్వచ్చు అంటారా ఇవ్వకూడదు ఎందుకు ఇవ్వకూడదు మీద వేసుకుంటాడు కాబట్టి బుల్లెట్టు తగిన హైట్ ఉన్నోడికి ఇస్తే వాడు నడుపుతాడు లేకపోతే మీద వేసుకుంటాడు కదండీ అలాంటి వాడికి స్కూటీయో సైకిలో దాన్ని తగ్గ బండి ఇవ్వాలి అంతే కదా అలా వాడికి వాడి ఆర్థిక స్థితికి వాడితో సులభమైంది